2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల పెండింగ్ బకాయిలు చెల్లించాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ అధ్యక్షుడు శ్రీ ధారల ధర్మేంద్ర డిమాండ్ చేశారు. హన్మకొండలోని గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం ఇంతవరకు పెన్షన్దారులకు డబ్బులు చెల్లించలేదని పేర్కొన్నారు. ప్రభుత్వంపై విసుగుతో ఆకలి బాధితుల సంఘంలా ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు.
పెండింగ్ బకాయిలు మాత్రమే అడుగుతున్నా తప్ప పెన్షనర్స్ యొక్క బకాయిలు అనేటువంటి ముఖ్య పాయింట్ రావడం లేదు. 700 కోట్లు ఇస్తామన్న ప్రభుత్వం కూడా ఇంతవరకు ఆ 700 కోట్లు మా పెన్షన్దారులకు ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు. కాబట్టి లాస్ట్కి అందరం విసిగి వేసారి ఆకలి బాధితుల సంఘంలాగా ఈ వృద్ధాప్య వయసులో కూడా సంఘం ఏర్పరచుకునవలసినటువంటి ఒక బాధాకరమైన విషయం మాకు ఏర్పడింది. ఎందుకంటే వృద్ధాప్య సమయంలో అందరం ఈ 60 సంవత్సరాలు దాటి 61 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్ల పాపాలతోనే మనమలతోనే ఆడుకుంటూ కాలక్షేపం గడపాల్సినటువంటి అవసరం సందర్భంలో ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం దురదృష్టకరం ప్రభుత్వంకి విన్నవిస్తున్నాం. అదేవిధంగా మా ఏకైక డిమాండ్, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పెన్షన్దారుల యొక్క బకాయిలు చెల్లించడానికే, బకాయిలు చెల్లించాలనేటువంటి ఏకైక డిమాండ్తోనే ఇక్కడ ఈ సంఘం ఏర్పడ్డది. ఈ వేదిక ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరి మిత్రులందరికీ నమస్సుమాన్య తెలుసు. మరొకసారి తెలియజేయనిదనగా ప్రభుత్వం దృష్టికి మీ అందరి ద్వారా పోయినట్టయితే ఈ మా పెండింగ్ బకాయిల ఏకైక సాధన లక్ష్యంగానే ఈ సమావేశము, ఈ సంఘము ఈ ఏర్పడ్డాయి. కాబట్టి మీ ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ ద్వారా గవర్నమెంట్ చేరి మా సమస్యల పరిష్కారంలో భాగంగా మీరు కూడా పాల్పంచుకుంటారని ఆశిస్తూ thank you one and all.